టీడీపీ అధినేత ఏపీ ముఖ్యమంత్రి 75వ జన్మదిన వేడుకలకు ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాలు సిద్ధమైపోయాయి. టీడీపీ శ్రేణులు ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు కూడా చేసుకున్నాయి. అధినేత బర్త్డే సందర్భంగా పలు సేవా కార్యక్రమాలను కూడా చేపట్టారు.
నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, కుటుంబాల తిప్పేస్వామి గారి నాయకత్వం, కుటుంబాల తిప్పేస్వామి గారి నాయకత్వం, ఎమ్మెల్యే ఎంఎస్ రాజు గారి నాయకత్వం, ఎమ్మెల్యే ఎంఎస్ రాజు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. జై సిబిఎన్,
జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు, జై బాబు, జై బాబు, జై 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 బాబు.
ప్రియతమ నాయకులు నాలుగవ తూరి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా అధిరోహించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి 75 సంవత్సరాల జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పుట్టడమే ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క అదృష్టం. అటువంటి విజనరీ ముఖ్యమంత్రి ప్రపంచవ్యాప్తంగా టాప్ 10 ఉంటే నంబర్ 1 ఉంటాడు అన్నమాట. ఆయన యొక్క దార్శనికత, ఆయన యొక్క చతురత, ఆయన యొక్క కష్టం, ఆయన యొక్క తెలివితేటలతోనే అనాథలైనటువంటి ఆంధ్రప్రదేశ్, విభజన తర్వాత అనాథలైన ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేసినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. మరి అటువంటి నాయకుడి ఆంధ్రప్రదేశ్లో ఉండడం ఆంధ్రప్రదేశ్ ప్రజల అదృష్టం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 2 మార్లు 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, విభజిత ఆంధ్రప్రదేశ్లో మరి రెండవ తూరి దాదాపు 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా సెంచరీ కొట్టేటువంటి ఏకైక నాయకుడి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు మాత్రమే. మరి ఆయన ఆదర్శంగా ఒక్క దేశంలోనే కాదు, దేశంలోని ముఖ్యమంత్రులే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక మంది రాజకీయ నాయకులు ఆయన ఆదర్శంగా తీసుకుంటున్నారు. మొన్ననే బిల్ గేట్స్ వచ్చినాడు. ఆయన ప్రశంసలు చూస్తే నిజంగా ఆయన ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి సంస్థ అది, గేట్స్ సంస్థ అనేది. ఇటువంటి ముఖ్యమంత్రి రాడు, అందుకోసమే సహకరించాలని అతనే అపాయింట్మెంట్ తీసుకొని ఇండియాకు వచ్చి ఇతనితో కలిసి రాష్ట్రానికి కావాల్సిన వైద్య, విద్య రంగాల్లో, వ్యవసాయ రంగాల్లో చేయూతనించిన ఘనత మన బిల్ గేట్స్ దక్కుతుంది.